మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున కూడి వచ్చిన మీ అందరికీ శుభములు వందనాలు తెలియజేయుచు ఉన్నాం. మన రక్షకుడు యేసుక్రీస్తు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము ఆయన మనకు అనుగ్రహించాడు. ఈ దినమందు దేవుని వాక్యమైన బైబిల్ నుండి తెసలోనిక రెండవ పత్రిక మొదటి అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు చదివి ధ్యానము చేసుకుందాం. అందువలన మన దేవుని యొక్కయు ప్రభువైన యేసుక్రీస్తు యొక్కయు కృపచొప్పున మీ యందు మన ప్రభువైన యేసు నామమును ఆయన యందు మీరును మహిమ నొందునట్లు మేలు చేయవలెనని మీలో కలుగు ప్రతి ఆలోచనను విశ్వాసయుక్తమైన ప్రతి కార్యమును బలముతో సంపూర్ణము చేయుచు మన దేవుడు తన పిలుపునకు మిమ్మును యోగ్యులుగా ఎంచునట్లు మీ కొరకు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచున్నాము. దేవుడు ఈ మాటలను దీవించి మనకు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్. తెసలోనిక రెండవ పత్రిక ధ్యానాలు మనము వింటూ వస్తూ ఉన్నాం. ఈ దినమందు ఈ పదకొండవ వచనము పన్నెండవ వచనము మనము కొంత ఆలోచన చేద్దాం. ఇందులో దేవుని కృప అనేది మనకు కనిపిస్తుంది. దేవుని కృప, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప అని కొన్ని మాటలు మనము ధ్యానం చేయబోతున్నాం. కృప అనేటువంటిది దేవుడు తన్ను విశ్వసించిన వారికి ఉచితంగా ఇచ్చేది. కృపను ఆయన ఉచితంగా ఇచ్చినాడు. కృప అనగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు. యేసుక్రీస్తును మనకు ఉచితంగా ఆయన ఇచ్చినాడు.
ఎంత గొప్ప భాగ్యమో మనము అర్థం చేసుకునే వారిగా ఉండాలి. కృప అనేటువంటి ఈ మాట మీద కొంత అవగాహన తెచ్చుకుందాం, ఆలోచన చేద్దాం. ఎనభై నాలుగవ కీర్తన, ఒక్కసారి అలా బైబిల్ చూడండి. ఎనభై నాలుగవ కీర్తన పదకొండవ చరణం. ఎనభై నాలుగవ కీర్తన పదకొండవ చరణము మనం చదువుకోవాలి.
దేవుడైన యెహోవా
దేవుడైన యెహోవా
సూర్యునిను కేడెమునై ఉన్నాడు.
సూర్యుడును కేడమునై ఉన్నాడు.
యెహోవా కృపయు ఘనతయు
యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును.
ఘనతయు అనుగ్రహించును. యథార్థముగా ప్రవర్తించు వారికి
యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడు అని దేవుని వాక్యం చెబుతూ ఉంది.
ఆయన ఏ మేలు చేయక మానడు.
ఈ కీర్తనను కోరహు కుమారులు రాశారు. కోరహు కుమారులు. ఈ కోరహు కుమారుల కీర్తన అని రాయబడింది. అయితే కోరహు, దాతాను, అబిరాములు అనేవారు మోషేకు విరుద్ధంగా మాట్లాడి, దేవునికి విరుద్ధంగా మాట్లాడి వాళ్ళు చనిపోయారు. అయితే కోరహు కుమారులు మాత్రం చావలేదు. ఎందుకో దేవుడు వారిని బతికించాడు. వారి మీద ప్రేమ, దయ, జాలి చూపించినాడు. అందుకే వారు ఈ కీర్తనను వ్రాసినట్టుగా దేవుని వాక్యం మన గుర్తు చేస్తుంది. ఈ కీర్తనలో వాళ్ళు చాలా సంగతులు జ్ఞాపకం చేసుకుని వచ్చారు. అయితే నేను ఆ కృపను గురించి మాత్రమే మీకు జ్ఞాపకం చేద్దాలనుచున్నాను. దేవుడైన యెహోవా సూర్యుడును కేడమునై ఉన్నాడు. ఆయన సూర్యుడు, ఆయన కేడెం. సూర్యుడు ప్రపంచానికి వెలుగునిస్తాడు, అవునా? అంతకు మించి ఆయన వారికి సూర్యుడు. ఈ ప్రపంచాన్ని వెలిగిస్తున్నటువంటి సూర్యుడు మనకు కనిపిస్తాడు. అయితే మనల్ని వెలిగించేటువంటి సూర్యుడు ఆయన కనిపించడు. ఆయన కనిపించకుండా ఆయన మనలో ఆయన ప్రకాశించుచున్నాడు. ఆయన ప్రకాశించేటువంటి సూర్యుడు. అంత మాత్రమే కాకుండా కేడము, యెహోవాయే నాకు కేడెము అని అబ్రాహాము అన్నాడు.
భక్తులైన వాళ్ళు చాలామంది ఆయనను కేడముగా భావించినారు. ఆయనే కేడెం, ఆయనే మనకు ఆధారం, ఆయనే మనకు బలం అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. రెండవదిగా యెహోవా కృపయు ఘనతను ఘనతయు అనుగ్రహించును అన్నమాట ఉంది. అంటే దేవుని కృప విశ్వాసికి ఏం కలగజేస్తుందంటే ఘనతను కలగజేస్తుంది. దేవుని కృప ఘనతను కలగజేస్తుంది. ఆయన మనకు ఘనతనిచ్చినాడు. యేసు ప్రభు గాడిద మీద ఎక్కినప్పుడు గాడిదకి ఏమొచ్చింది? ఘనత వచ్చింది. అంతకుముందు దానికి ఘనత లేదు, అంతకుముందు దానికి ఈ హోదా లేదు. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువు తన మీద కూర్చున్నాడో అప్పుడు దానికి ఘనత వచ్చింది. కాబట్టి అది నడుస్తూ ఉండగా దాని పాదముల కింద బట్టలు పరిచిరి, చెట్ల ఆకులు పరిచిరి అని దేవుని వాక్యమే మనకు జ్ఞాపకం చేస్తుంది. మన గుడక దేవుడు తన కృపను అనుగ్రహించి ఘనతనిచ్చాడు. మనమే పాటి వారం, అవునా? మనల్ని మనం చూసుకునగా మన మట్టి వారం. ఎందుకు పనికిరాని మనల్ని దేవుడు పనికొచ్చేటువంటి పాత్రలుగా ఆయన చేసినాడు. అవునా? ఘనహీనులమైన మనల్ని ఆయన ఘనమైన వారిగా చేసినాడు. ఒకప్పుడు తినడానికి లేని మనకు దేవుడు సమృద్ధిని అనుగ్రహించినాడు. ఒకప్పుడు కట్టుకోవడానికి లేనిటువంటి వస్త్రాలను ఇప్పుడు దేవుడు సమృద్ధిగా అనుగ్రహించినాడు. అప్పుడు లేనివి ఇప్పుడు ఇచ్చినాడు. అంటే దేవుని ఎరగక ముందు మనం ఏ స్థితిలో ఉంటేమో, దేవుని నమ్మిన తర్వాత ఏ స్థితికి వచ్చినామో దాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇదంతయు కుడుక దేవుని కృప వల్ల మనకు ఘనత వచ్చింది. ఈనాడు మనల్ని సారని పిలుస్తూ ఉన్నారు. ఈనాడు మనల్ని తండ్రి లేదా ఆత్మీయ తండ్రి అని పిలుస్తున్నారు. ఈనాడు మనల్ని ఒక ఒక స్థాయిలో చూస్తున్నారంటే దానికి వెనక ఎవరున్నారంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఉన్నాడు. అవునా? ఈనాడు మనం ఈ స్థితిలో ఉన్నామంటే దాని వెనక ప్రభు మనకున్నాడు. ఆయన కృప మనకు ఘనతనిచ్చింది అనేది మనము అర్థం చేసుకునే వారిగా ఉండాలి. ప్రియమైన సోదరి సోదరుడా, ప్రియమైన తోటి దేవుని దాసులారా, ఇదంతా కూడా దేవుని కృప వల్ల మాత్రమే అనేది మనము గుర్తుంచుకోవాలి. సమూయేలు భక్తుడు అంటాడు కదా, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తానని చెప్పినాడు దేవుడు అంటాడు సమూయేలు సమూయేలు సౌలు రాజుతో. అవునా? సౌలు రాజు ఆయన ఘనపరచలేదు. అయితే నువ్వు ఘనపరిస్తే దేవుడు నిన్ను ఘనపరుస్తాడు అని జ్ఞాపకం చేశాడు. వాస్తవమే ఈ మాట. మనము దేవుణ్ణి ఘనపరచు వారమై ఉండాలి, ఆయన కృపను మనము ఆశ్రయించు వారమై ఉండాలి అనేది గుర్తుకు తెచ్చుకునే వారుగా మనము బ్రతకాలి. కృతజ్ఞత కలిగి దేవునికి మనము జీవించు వారమై ఉండాలి అనేది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తుంది. మరొక మాట జ్ఞాపకం చేస్తూ మీకోసమే, అపోస్తుల కార్యం పదకొండవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. అపోస్తుల కార్యం పదకొండవ అధ్యాయము ఇరవై మూడవ వచనం కూడా మనము చదువుదాం. ఇరవై మూడవ వచనంలో రాయబడిన మాట, అతడు వచ్చి దేవుని కృపను చూచి సంతోషించి ప్రభువును స్థిర హృదయముతో అత్తుకొనవలనని అందరినీ హెచ్చరించెను. అతడు అనగా బర్నబా, అతడు అనగా బర్నబా. అక్కడ సంఘ విస్తరణ జరిగింది. అవునా? అతడు ఎక్కడికి వచ్చాడంటే అంతియొకయకు వచ్చినాడు. అంతియొకయలో సంఘం ఏర్పాటైంది. అంతియొకయలో చెదిరిపోయిన వాళ్ళు దేవుని సువార్త ప్రకటించినారు. అవునా? స్తెఫెను విషయంలో కలిగినటువంటి శ్రమను బట్టి చెదిరిపోయిన వారు చెదిరిపోయిన వారు యూదులకు తప్ప ఎవరికి నీ వాక్యం బోధింపక పెనికే, కుప్ర, అంతియొకయ ప్రదేశముల వరకు సంచరించినారు వాళ్ళు. కుప్రీయులు కొందరు, కురేనీయులు కొందరు వారిలో ఉన్నారు. వీరు అంతియొకయకు వచ్చారు. గ్రీసు దేశపు వారితో మాట్లాడుచు ప్రభు అయిన యేసును గురించి వారికి సువార్త ప్రకటించినారు. యేసును గురించి సువార్త ప్రకటించినారు. ప్రభు హస్తం వారికి తోడై ఉండెను గనుక నమ్మిన వారు అనేకులు ప్రభు తట్టు తిరిగిరి అన్నమాట వ్రాయబడింది. ప్రభు అయిన యేసు క్రీస్తుని గురించి సువార్త ప్రకటించిన తర్వాత ప్రభు హస్తము తోడై ఉండెను గనుక నమ్మిన వారు అనేకులు ప్రభు తట్టు తిరిగిరి అనే మాట కనిపిస్తుంది. వారిని గురించి సమాచారం యెరూషలేములోనున్న సంఘపు వారు విన్నారు. బర్నబాను అంతియొకయ వరకు పంపారు. బర్నబాను అంతియొకయ వరకు పంపారు. ఎవరు? యెరూషలేములో ఉన్న సంఘపు వారు, యెరూషలేములో ఉన్న సంఘ పెద్దలు బర్నబాను అంతియొకయ వరకు పంపినారు. అతడు వచ్చి చూడగా దేవుని కృపను చూసి సంతోషించను. దేవుని కృపను చూసి సంతోషించినాడు. అంటే రక్షించబడిన వారిని చూసి సంతోషపడ్డాడు. వారిని రక్షించింది ఎవరు? దేవుని కృప, అంతే కదా. దేవుని కృప ఒక వ్యక్తిని రక్షిస్తూ ఉంది. దేవుని కృప ఒక పాపిని పరిశుద్ధునిగా చేస్తూ ఉంది. దేవుని కృప ఒక దుర్మార్గుని పవిత్రంగా చేస్తూ ఉంది, ఒక సన్మార్గునిగా చేస్తూ ఉంది. వాళ్ళని చూడగానే ఇతడు సంతోషించెను అన్నమాట కనిపిస్తూ ఉంది. ఇంకేముందంటే అతడు అనగా బర్నబా ప్రభువును స్థిర హృదయముతో హత్తుకొనవలెనని అందరినీ హెచ్చరించినాడు. ప్రభువును స్థిర హృదయముతో కదా, నీ పూర్ణాత్మతో నీ పూర్ణ మనసుతో, అవునా, హత్తుకొని ఉండండి. హత్తుకోవడం అంటే అయస్కాంతానికి ఏ విధంగా ఒక ఇనుము అత్తుకొని ఉంటుందో ఆ విధంగా మీరు కూడా అత్తుకొని ఉండండి. గోడకు బల్లి ఏ విధంగా అత్తుకొని ఉంటుందో మీరు కూడా ప్రభువును అత్తుకొని ఉండండి, ప్రభువులో ఉండండి అని హెచ్చరించినట్టుగా దేవుని వాక్యం మనకు చెబుతుంది. ఈ బర్నబా ఎలాంటి వాడో తెలుసా? ఇతడు ఇతడు పరిశుద్ధాత్మతోను విశ్వాసముతోను నిండుకొనిన సత్పురుషుడు అన్న మాట రాయబడింది. ఈ బర్నబా గుడక పరిశుద్ధాత్మతోను విశ్వాసముతోను నిండుకొనిన సత్పురుషుడు, సత్పురుషుడు, భక్తి గలవాడు, భక్తి గలవాడు. ప్రభు అంటే ప్రేమ, భక్తి గలవాడు, విశ్వాసం గలవాడు, దేవుని ఆత్మను పొందినవాడు. కాబట్టి అతనికి సత్పురుషుడు అనే పేరు వచ్చింది. సద్బోధకుడా అని అన్నాడు ప్రభువును ఒక ధనవంతుడు, అవునా? సద్బోధకుడా. సత్పురుషుడు ఎవరు? దేవుని నమ్మిన వారే కదా. సత్పురుషుడు ఎవరు? ఆయన విశ్వాసం ఉంచిన వారే కదా.
కాబట్టి సంగతి మనం గుర్తుంచుకోవాలి. అందును బట్టి బహుజనులు ప్రభు పక్షమున చేరినారు. కొన్ని సందర్భాల్లో మన విశ్వాసాన్ని బట్టి, మన ప్రేమను బట్టి కొందరు ప్రభు యొద్దకు రాగలుగుతారు. మన మాట తీరును బట్టి, మన బోధను బట్టి కూడా కొందరు ప్రభు యొద్దకు రాగలుగుతారు, ప్రభు వైపు మళ్ళగలుగుతారు, ఆయన ప్రేమ ఏమిటో రుచి చూడగలుగుతారు అనేది మనకు అర్థమవుతుంది. ఇంకా దేవుని వాక్యం ఇలా చెబుతుంది, ఆ మాట కూడా చదువుకుందాం. పదమూడో అధ్యాయం చూడండి. అపోస్తుల కార్యం పదమూడో అధ్యాయము నలభై మూడవ వచనం. అపోస్తుల కార్యం పదమూడో అధ్యాయము నలభై మూడవ వచనంలో, సమాజ మందిరములోని వారు లేచిన తర్వాత అనేకులు యూదులను, భక్తిపరులైన యూదమత ప్రవిష్టులను పౌలును బర్నబాను వెంబడించిరి. వీరు వారితో మాట్లాడుచు దేవుని కృపయందు నిలకడగా ఉండవలనని వారిని హెచ్చరించిరి. దేవుని కృపయందు నిలకడగా ఉండవలనని వారిని హెచ్చరించిరి. నిలకడగా ఉండాలి. కొంతమంది జీవితాలు నిలకడలేని జీవితాలు. శ్రమ వచ్చినా, బాధ వచ్చినా, కష్టం వచ్చినా, అవునా, రోగం వచ్చినా వెళ్ళిపోతారు. ఇవన్నీ కూడా నిలకడలేని జీవితాలు. మనమైతే మనమైతే దేవుని కృపయందు నిలకడగా ఉండాలి, ఉన్నా లేకున్నా. అవునా? రోగమైన, అనారోగ్యమైన, ఆరోగ్యమైన నిలకడ అనేది ఎంతైనా అవసరం. నీవు ఎక్కడ రక్షించబడినావో, ఏ ప్రభునైతే నువ్వు నమ్ముకున్నావో ఆ ప్రభువులో నుండి ఏమాత్రం కూడా తొలగిపోవడానికి వీలు లేదు. నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తు, చావైతే లాభము అని పౌలు భక్తుడు చెప్పాడు. బ్రతికితే క్రీస్తు కోసం బతకాలా, చనిపోతే క్రీస్తు కోసమే చనిపోవాలా అని అతని యొక్క నిర్ణయం, అతని ఉద్దేశం. మన ఉద్దేశం కూడా అలానే ఉండాలి. మనకు వీరు మాదిరి, పౌలు మనకు మాదిరి, అపోస్తులు మనకు మాదిరి, దేవుని దాసులు మనకు మాదిరి, మన సంఘ సేవకులు మనకు మాదిరి.
తిన్నా తినకపోయినా, ఉన్నా లేకపోయినా బయటికి చెప్పుకోరు. వాళ్ళు మనకు మాదిరి. ఆ మాదిరిని మనం అనుసరించు వారమై ఉండాలి. అదే దేవుని వాక్యం చెప్పేది. అందును బట్టి పౌలును బర్నబాను వెంబడించినారు వాళ్ళు. ఎవరు? యూదులను భక్తి పరులైన యూదా మత ప్రవిష్టులు గుడక వీరు వారితో మాట్లాడుచూ ఉన్నారు. పౌలు బర్నబా వారితో మాట్లాడుచు దేవుని కృపయందు నిలకడగా ఉండవలనని వారిని హెచ్చరించిరి అన్నమాట. నిలకడైన జీవితం ఎంతైనా దీవెనకరము అని జ్ఞాపకం చేస్తూ ఉన్నా. కొంతమంది జీవితాలు చంచల జీవితాలుగా ఉంటాయి. ఏదైనా అంటే అయిపోయాయి, అలిగి మాట్లాడకుండా వేరే దారి పట్టే వాళ్ళు ఉన్నారు, లేరా? అలా ఉండకూడదు. ఎక్కడ పుట్టామో అక్కడనే చనిపోవాలా. ఏ దేవుని నమ్ముకున్నామో ఆ దేవుని కోసమే చనిపోవాలా. అది దేవుని వాక్యం మనకు నేర్పుతున్నటువంటి ఒక సత్యం. పౌలు అన్నాడు ఇట్లా, ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం. ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం ఏం చెప్తుంది దేవుని వాక్యం? మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. అర్థమైంది ఈ మాట? మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. ఇది దేవుని వరము అని వాక్యం చెప్తుంది. మీరు, అవునా, ఎవరు వీళ్ళు? పాపముల చేత అపరాధముల చేత చచ్చిపోయిన వాళ్ళు, లోకములో పాపములో పడి ఉన్నవాళ్ళు ఎలా రక్షించబడినారు? ముందు ఆయన యందు విశ్వాసం ఉంచినారు. అవునా, విశ్వాసం ఉంచారు. అందుకే పౌలు భక్తుడు ఇట్లా జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు, మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు అన్నాడు. విశ్వాసం అనుకుంటే దేవుడు మనకు కృప అనుగ్రహిస్తాడు. అవునా? విశ్వాసం నీకుంటే కృప నీకు తోడై ఉంటుంది. అవునా? ఆయన ఆయన తోడై ఉంటాడు. అది మనం గుర్తుంచుకోవాలి. కాబట్టి నేను మీకు జ్ఞాపకం చేసినట్టుగా ఆయన రక్షించువాడు, కృపచేతనే రక్షించువాడు, రక్షించినాడు అని మనకు అర్థమవుతుంది. ఇది దేవుని వరమే అంట. ఏమిటి? ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరం.
దేవుడు కృపను వరంగా ఇచ్చినాడు మనకు, అది గుర్తుపెట్టుకోవాలి. దేవుడు కృపను వరంగా మనకిచ్చినాడు. ఆ కృపనే మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన మనకు వరం, ఒక వరం. అవునా? వరమును మనం భద్రంగా దాచిపెట్టుకుంటాం. కాబట్టి దేవుడు వరంగా ఆయనను మనకు అనుగ్రహించాడు. మనం రక్షించబడినాం, పాపం నుంచి రక్షించబడ్డాం, అపవాది చేతుల నుంచి విడిపించబడ్డాం, విమోచించబడ్డాం. మనకంటూ దేవుని ముద్ర ఉంది. అవునా? మనం ఎవరిమి? యేసుక్రీస్తు వలన రక్షించబడిన వాళ్ళం. మనము ఆయన పిల్లలం, మనము ఆయన సంతానం అని మీ కవేశ్వరులో కొందరు చెప్పిరి కదా అంటాడు అపోస్తల కార్యములో. మనం ఆయన సంతానం, మనం ఆయన పిల్లలం, ఆయన చేత మనం పోషించబడుతూ ఉన్నాం. మన పోషకుడు ఆయనే. ఆహారం పెడుతూ ఉన్నాడు, నీళ్ళిస్తూ ఉన్నాడు, చక్కటి గాలి, వాతావరణం, అవునా? బట్టలు ఇస్తూ ఉన్నాడు, ఇల్లు ఇచ్చాడు, జీవితాన్ని కాపాడుతున్నాడు. ఆ కాపాడుతున్న దేవునికి మనము కృతజ్ఞులమై ఉండాలి. అవునా? నీకు ఆహారం పెట్టే దేవునికి, నీకు బట్టలిచ్చే ఈ దేవునికి, నిన్ను బ్రతికిస్తున్న ఈ దేవునికి నువ్వేం చేయాలంటే కృతజ్ఞుడవై, కృతజ్ఞురాలవై ఉండాలి. ఆయన పాదాల చెంతపడాలి. దేవా, నీవే నన్ను రక్షించిన దేవుడు, నన్ను పోషిస్తున్నావు, నన్ను కాపాడుతున్నావు, నాకు ఆరోగ్యం ఇచ్చినావు అని దేవుని పాదాల చెంతబడి మనం స్తుతించాలి. అదే కృతజ్ఞత అంటారు. అవునా? దాన్ని బట్టి మనము ప్రభువును జ్ఞాపకం చేసుకుందాం. మొదటిగా మనం వింటూ ఉన్నాం, దేవుని కృప వల్ల మాత్రమే మనం బతికినామన్న సంగతి గుర్తుపెట్టుకొని ఆ ప్రభునకు మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ముందుకు కొనసాగుదాం. అట్టి కృప దేవుడు మనకు సమృద్ధిగా అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడవైన దేవ, నీ పాదములకు వందనాలు, స్తోత్రములు, కృతజ్ఞతలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. కనికర సంపన్నుడవు, కృపచూపే దేవుడవు, నిన్న నేడు ఏకరీతిగా ఉండి కాపాడుచున్న మా పరలోకపు తండ్రి, నీ పాదములకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. నేటి దినం మేము చూసినామంటే అది నీ కృప వల్ల మాత్రమే అన్న సంగతి జ్ఞాపకం చేసుకుంటూ, మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. మీరు ఇంకా దీవించి బలపరిచి మీ కాపుదల దయచేసి కాపాడి సహాయపడుమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ప్రార్థించి అడిగి స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరమందున్న తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసము కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.